హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి.
హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను లడ్డు చేస్తాను ఫ్రెండ్స్.
ఇవాళ లడ్డు చేస్తాను ఫ్రెండ్స్. నేను కేజీ శనగపిండి తెచ్చేసిన.
లడ్డు అనేది మనకు ఏ విధంగా కొలతలతో చేయాలనే చెప్తా.
మనము మిల్లుకు పట్టించుకొచ్చిన తర్వాతకి జల్లెడ పట్టి జల్లించుకున్న తర్వాతకి ఈ విధంగా జారేటట్టు మనం పిండి కలుపుకోవాలండి.
మనము కేజీ శనగపిండి తెచ్చేసుకొని ఇట్లా జల్లెడ పట్టిన తర్వాతకి మనం మిల్లుకు ఆడిచ్చేసి మిల్లుకు పట్టిన తర్వాతకి.
నూనె పోసి వేడి ఎక్కిన తర్వాతకి మనకు జల్లి బుట్టెతోటి ఈ గంటెతోటి ఇలా పోసుకుంటూ ఇట్లా అనాలి ఫ్రెండ్స్. కేజీ శనగపిండి తెచ్చేసి మంచిగా ఎండ పోసిన తర్వాతకి మిల్లుకు పట్టించి ఇట్లా జారటి గంటతోటి ఇట్లా అనుకొని నూనె వేడెక్కిన తర్వాతకి ఈ బూందీ అనేది ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. మనకి చక్కెర పాకం పట్టుకోవాలండి. కేజీకి శనగపిండికి రెండు కేజీల చక్కెర అండి. ఇది రెండు కేజీల చక్కెర ఈ విధంగా పోసుకున్న తర్వాతకి ఆ చక్కెరని అందులో నీళ్లు తడిపే వరకే పోసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా వాటర్ పోసేసుకోవద్దు చక్కెరలా. ఈ పాకం పడుతున్నా నేను బూందీ కొట్టిన కొట్టి పక్కకు పెట్టేసిన దాని మీద మూత కూడా పెట్టేసుకోవాలండి. మెత్తగా బూందీ కొట్టుకోవాలి. చక్కెరను కూడా ఈ విధంగా మనకి వాటర్ ఆ చక్కెరలో వాటర్ తడిచేంత మందమే పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా మనం పొయ్యి మీద పెట్టుకున్న తర్వాతకి ఈలోపు మనము నెయ్యి పక్కకు పెట్టేసుకోవాలి. వేలకులు, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులన్నీ నేతిలో కానీ మీకు కావాలంటే నూనెలో కానీ ఎంపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది తీగ పాకం వచ్చే వరకు చూడాలండి. ఈ ముదిరిపోయిన పాకము అరిసెల పాకం లాగా రావద్దు. తీగ పాకము అంటే మన రెండు వేలతోటి చూసినప్పుడు ఇట్లా తీగలాగా రావాలి, అది తీగ పాకం అంటారు. మళ్ళీ వాటర్లో వేసినప్పుడు కొంచెం ఇట్లా రావాలి, అది వాటర్లో కరిగిపోకుండా ఉండాలన్నట్టు. ఇప్పుడు మనం నెయ్యి వేస్తాము. ఈ విధంగా నెయ్యి వేసుకోవాలి. ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోండి. ఈ పాకంలో నేను నెయ్యి వేసేసిన. నెయ్యి వేసేసి ఇప్పుడు మనము వేలకులు కూడా వేసేసుకుందాం. చూడండి, అది చక్కెర అంతా కరిగిపోయి పాకాన్ని రాక రావడానికి ఉంది. ఇప్పుడు వేలకులు వేసేసిన. ఇప్పుడు వచ్చేసి మనము వేలకులు వేసిన తర్వాత ఇట్లా ఒకసారి ఇట్లా తెడ్డుతోటి ఇట్లా అన్నాక కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పులు ఇవన్నీ వేసేసిన. ఇవన్నీ వేసేసిన తర్వాతకి మనము తీగ పాకము రావాలి. పాకం వచ్చిందా రాలేదా అనేది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వేళ్ళతోటి ఇట్లా పట్టుకొని కనుక చూసినట్లయితే మనకు తెలిసిపోతుంది. మళ్ళీ దాన్ని వాటర్లో పోసినా కానీ అట్లా రావాలి, వాటర్లో కరిగిపోవద్దు. ఇప్పుడు మనకు పాకం అనేది వచ్చింది. అట్లా చూసినప్పుడు పాకం వచ్చేసింది. ఈ పాకంలో మనము ఈ బూంది మొత్తం పోసేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు లడ్డు ఎక్కడ ఖరాబ్ అవుతుందంటే బూందీ అనేది మెత్తగా ఉండాలి. పాకం పట్టేటప్పుడు చక్కెరలో వాటర్ ఎక్కువ వేయొద్దు, కొలతలతోటి వేయాలండి. మీరు పిండి తీసుకున్నారనుకోండి, గ్లాసున్నర పిండి తీసుకున్నట్టయితే రెండు గ్లాసుల చక్కెర వేసుకోండి, ఒక ముప్పావు గ్లాసు వాటర్, అంటే ఆ చక్కెర కరిగేంత వరకు వాటర్ వేసుకోండి. కరెక్ట్ మీకు కొలతలు వస్తుందండి.
అదే మనము పిండి అది శనగపప్పు తీసుకున్నాం అనుకోండి, కేజీ శనగపప్పుకు రెండు కేజీల షుగర్ వేసేసుకోండి. వాటర్ దడిచేంత వరకు మీరు పాకం పట్టేటప్పుడు చక్కెర దడిచేంత వరకే వాటర్ పోసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం తెడ్డుతోటి మనము అది లోపల మొత్తం అంతా ఆ పాకం అంతా ఈ బూందీకి పట్టే విధంగా చేసుకోవాలి. బూందీ కొట్టేటప్పుడు మాత్రం కరకరలా కొట్టొద్దు, కొంచెం మెత్తగా ఉండేటట్టు కొట్టుకోవాలండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుందండి, దాన్ని ఆన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. నేను చేసిన లడ్డు ఏ విధంగా ఉందో చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి. కొత్త వారైతే నేను చెప్పిన విధంగా ఒకటిన్నర పిండి పోసుకోండి, రెండు గ్లాసుల చక్కెర పోసుకోండి, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ లడ్డు అనేది ఇందులో పోసేసినామండి. తీసి మొత్తము వేరే గిన్నెలో పోసేసిన, ఎందుకంటే ఆ చేయి కాలుతూ ఉంటుంది కదండి, ఆ కింద పాకం కూడా మొత్తము మనకి పట్టాలి కాబట్టి ఈ గిన్నె నుంచి తీసి వేరే గిన్నెలో పోసేసుకున్నాము. ఈ లడ్డు అనేది కొంచెము కాలుతూ ఉంటుందండి, దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీనికి ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టేసిన తర్వాతకి మనము స్టార్ట్ చేసుకోవాలండి. ఈ పాకాన్ని ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు అండి. పాకం ముందే పట్టి పక్కకు పెట్టేసుకొని బూంది కొట్టేసుకొని ఆ బూందిని పాకంలో కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా కూడా వేసేసుకోవచ్చు. చూడండి, అట్లా ఎగిరేసినా కానీ లడ్డు అనేది విడిపోవద్దు, అప్పుడు పాకం అనేది మనకు కరెక్ట్గా వచ్చిందని తెలిసిపోతుంది. చూడండి, ఆ విధంగా రావాలి. పాకం అనేది మనకు కరెక్ట్ వచ్చింది, లడ్డు అనేది మనకు కరెక్ట్గా అట్లా ఎగిరేసినప్పుడు విడిపోకుంటున్నప్పుడే లడ్డు అనేది మనకు కరెక్ట్ అన్నట్టు. ఈ విధంగా లడ్డూలన్నీ ప్రతిదీ చుట్టుకోవాలండి. పక్కా కొలతలతో చేసినట్లయితే మీకు లడ్డు అనేది ఏది ఖరాబ్ కాదండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మేము ఫంక్షన్ చేస్తాము కాబట్టి కొంచెం పెద్ద లడ్డూలు చేస్తామండి. ఆ కవర్ ఎందుకు పెట్టినామంటే చేతులు కొంచెం కాలుతూ ఉంటుందండి లడ్డుకి, అందుకోసమనే కవర్లో పెట్టి పెద్ద పెద్దగా చేసేస్తాము. రెండు చేతులతో కవర్లను ఇట్లా అన్నాక కవర్ పక్కకు పెట్టేసి ఆ లడ్డు చేతిలో పెట్టేసుకొని మళ్ళీ మనము రౌండ్ షేప్ వచ్చే వరకు ఇట్లా నొక్కుకోవాలండి. అది జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది లడ్డు. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. లడ్డు అనేది బాగుంటుంది కానీ చేయడం కొంచెం కష్టమే అండి. ఇప్పుడు వచ్చేసి ఆ కిస్మిస్ జీడిపప్పు పడేటట్టు మనము ఇట్లా పెట్టేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయో, స్మూత్గా మంచిగా నీట్గా చూడ్డానికి బాగున్నాయి. మనము ఇట్లా విరిచినా కానీ నీట్గా రావాలండి లడ్డు. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా చేసుకుంటూ ప్రతి ఒక్క లడ్డును మేము ఈ విధంగా చేసేసినామండి. చేసి పక్కకు పెట్టేసినాము. మంచిగా రౌండ్ షేప్ వచ్చేదాకా రెండు చేతులతో అన్నట్లయితే మనకు కరెక్ట్ షేప్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసేసుకోవాలి. ప్రతిదీ చేసి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లలో అన్నీ పెట్టుకుంటూ పోవాలి ఒక్కొక్కటిగా, ఎందుకంటే అవి ఆరిపోయి మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా మనము టిఫిన్లలో పెట్టుకోకుండా ఒక మన అన్ అది ప్లేట్లు పెద్దవి ఉంటాయి చూడండి, ఆ పెద్ద గిన్నెల మూతలు ఉంటాయి చూడండి, ఆ మూతలల్లో పెట్టేసుకున్నాం. ఈ విధంగా అన్నీ పెట్టేసేసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసేసుకున్నాము. అన్నీ అయిపోవడానికి వచ్చేసినాయి. పెద్ద లడ్డూలు ఒక ఐదు చేసినాం, అండ్ కడమి అన్నీ చిన్న చిన్నవి చేసేసినాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా పైన జీడిపప్పు అవన్నీ అతికిచ్చేసినాం. మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వచ్చేసినాయో ఒక్క చూడండి, బాగున్నాయి కదా. ఆరు లడ్డూలు చేసుకున్నాం పెద్ద, ఎందుకంటే ఒకవేళ విడిపోయినా కానీ ఐదు కరెక్ట్ ఉంటాయని చేసేసినాం. ఓకేనా, thank you.